హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడక్షరాల నామం 251వ నామం చిన్మయి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం చిన్మయే నమః అని చెప్పి చెప్పుకోవాలి. చిత్ అంటే జ్ఞానంతో, మయి అంటే నిండినది, అంటే జ్ఞానంతో నిండినది చిన్మయి. మన లోపల ఉన్నటువంటి 5 కోశాలలోనూ వాటికి అవతల చైతన్య స్వరూపమైనటువంటి దాంట్లోనూ కూడా ammavaaru వ్యాపించి ఉన్నారు. అన్నమయ కోశానికి పుచ్చం ప్రాణమయ కోశం, ప్రాణమయ కోశానికి పుచ్చం మనోమయ కోశం, మనోమయ కోశానికి పుచ్చం విజ్ఞానమయ కోశం, విజ్ఞానమయ కోశానికి పుచ్చం ఆనందమయ కోశం, ఆనందమయ కోశానికి పుచ్చం బ్రహ్మం, బ్రహ్మం పుచ్చం ప్రతిష్ఠ అని ఉపనిషత్ చెప్తోంది. ఇక్కడ పుచ్చం అంటే ఆధారం అని అర్థం. ఒకదానికొకటి ఆధారంగా వెళ్తూ ఉన్న పంచకోశాలకు అతీతంగా ఉన్నది బ్రహ్మపుచ్చం. ఆ బ్రహ్మస్వరూపం ఆనందమయ కోశంలో ఉన్న ఆనందం కాదు. ఆనందమయ కోశంలో ఉండే ఆనందం ప్రపంచంలో ఉండేటువంటి విషయ సుఖాల వల్ల వచ్చే ఆనందాన్ని అనుభవిస్తున్నాను అన్న భావన మాత్రమే. అది నిజమైన ఆనందం కాదు. ఆనందమయ కోశానికి కూడా అవతల ఉన్నది బ్రహ్మం. ఇంతవరకు మనం పంచకోశాలలో కలిసి ఉన్న బ్రహ్మాన్ని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పంచకోశాలకు అతీతంగా ఉన్నటువంటి బ్రహ్మాన్ని చూపిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. అది ఎలాగంటే, గదిలో ఉన్న కాంతిని తెలుసుకోవాలి అంటే గోడ కాంతి ఒకటి కాదు అని తెలివి ఉంటే చాలు. అలా పంచకోశాలలో వ్యాపించినటువంటి చైతన్యాన్ని చిన్మయిని మాత్రమే గ్రహించాలి. అప్పుడు ఆవిడ మాత్రమే పరమానందాన్ని తెలుస్తుంది. అమ్మ పరమానంద. ఈ నామజపం వల్ల జ్ఞానం పెరుగుతుంది, ఆలోచన విధానంలో మార్పు వస్తుంది, నా ఏకాగ్రత అలవాటు అవుతూ ఉంటుంది. కొత్తగా ఏదైనా నేర్చుకునే వాళ్ళకి కావాల్సిన పట్టుదల, పరిజ్ఞానం, శ్రద్ధ ఏర్పడతాయి. పిల్లలకు మంచి బుద్ధి కలగటానికి ఈ నామమంత్రాన్ని జపించడం మంచిది. అంగవైకల్యం ఉన్న వారికి మనోధైర్యం కలుగుతుంది. పనిలో ఆటంకాలు తొలగడానికి ఈ నామాల్ని పరిహారాలుగా చెప్పుకోవచ్చు. ఓం చిన్మయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.